చూడండి ఫ్రెండ్స్, ఇలా లైన్గా నేనైతే అన్నీ వేసేసుకున్నాను. ఓకే, కుచ్చులు కట్టాలి అనేది అయితే చెప్తాను. దాన్ని కుచ్చు కట్టేస్తున్నాము. ఓకే చూడండి, ఇలా మనం ఆల్రెడీ నార్మల్ థ్రెడ్ తోటి చుట్టేసాం కదా, అది కాకుండా ఇలా ఇలా అనండి. ఎందుకు అనంటే మిడిల్లో ఇలా సింగిల్గా ఉన్నాయన్నీ కూడా డౌన్ వరకు వచ్చేస్తాయి. ఓకే, ఇలా తీసుకొచ్చాక ఇలా సపోర్ట్కి ఇలా పైన పెట్టేసి ఓపెన్ చేసి దీన్ని మనం తీసుకున్న దాన్ని ఇలా పెట్టాలి మిడిల్లో. ఓకే, ఇలా మిడిల్లో పెట్టేసి ఇప్పుడు దాన్ని ఇలా పైకి తీసుకొచ్చాను. ఓకే, ఇప్పుడు దాన్ని ఇలా పైకి తీసుకొచ్చి ఇప్పుడు మనం దీన్ని నాటు వేయాలి ఇక్కడ ఇలా. ఓకే, దాన్ని లెంత్ ఎంత తీసుకోవాలి అనే డౌట్ అయితే అందరికీ ఉంటుంది కదా. కరెక్ట్గా ఇక్కడికైతే కట్ చేస్తున్నాను.